తమ్ముళ్ళు చూశారు కదా, మసాలా బజ్జి మిర్చి అయితే చేస్తున్నాను, ఫ్రై లాగా అనమాట. ఇంకా ఇంతకుముందు వీడియోలో అయితే నించుడు మిరపకాయ చూపించాను కదా, ఇప్పుడైతే మిర్చీలు కట్ చేసి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇంకా పావు కేజీ బజ్జీ మిర్చి అయితే తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను అనమాట. కడిగి పెట్టుకొని చూడండి మిర్చిలో సగభాగం చేశాను అనమాట. ఒక మిర్చిలో రెండు భాగాలు చేశాను, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మనకి ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పప్పన్నంలోకి అలాగే సాంబార్ అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇవి మిర్చి కదా, కారం ఉంటాయి అనుకుంటారేమో, ఈ మిర్చి అసలు కారం ఉండవు ఫ్రెండ్స్. మనకి ఇవి ఇలా సైడ్ డిష్గా తినడం కోసమే ఈ బజ్జి మిర్చి అనమాట. చూడండి ఇంక ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఫస్ట్ అయితే మిర్చిని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత చూడండి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. లైట్గా ఉప్పు యాడ్ చేసి మళ్ళీ బాగా కలుపుకుందాం. కలుపుకొని మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకో మాడకుండా ఉంటాయన్నమాట. ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మూత అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా ఫ్రై చేసుకునే లోపు, ఫ్రై అయ్యేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి మిక్సీ జార్లో పల్లీలు నువ్వులు తీసుకుంటున్నాను. మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుదాం అనేసి మూత అయితే తీసాను అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటే మేలు కదా ఫ్రెండ్స్, మాడిపోతాయి అనేసి మూత అయితే తీసాను అనమాట. మిక్సీ జార్లో పల్లీలు, పప్పులు, జీలకర్ర, అలాగే పసుపు, కొద్దిగా కారం, లైట్గా రాక్ సాల్ట్, ఇదైతే ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసిన పొడి ఫ్రెండ్స్, ధనియాల పొడి అన్నీ కలిపి మిక్స్ అయితే పట్టుకోవాలన్నమాట. చూడండి ఫ్రై అయిపోతున్నాయి మిరపకాయలు అయితే. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమందికి ఇంకా నించుడు మిర్చి రాకపోయినా ఇట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. ఫ్రై అవుతున్నాయి కదా, కలిపి మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేశాను. ఇంకా మిక్సీ కూడా పట్టేశాను చూడండి పొడి అయితే. చూడండి ఫ్రెండ్స్ మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనకు అన్ని మిర్చిలా కనిపించినాయి. వేయించేలోపు ఎన్నైనాయి చూడండి మిర్చి అయితే. ఇంకా ఇవి కారం ఉంటాయి అనుకుంటారేమో ఫ్రెండ్స్, అస్సలు కారం ఉండవు. మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ లావు మిరపకాయలు అనేటివి అసలు కారం అనేది ఉండదు. మనము స్టఫింగ్గా బాగా తినేయచ్చు అనమాట. ఇంకా ఫ్రై అయినాయి కదా, పొడి అయితే ఇందులోకి వేసేసి బాగా కలుపుకుంటున్నాను అనమాట. పొడి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే చాలు, రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.